గారిని ఈసారి 11 కాదు 1 పరిమితం చేస్తా అంటున్నాడు పవన్ కళ్యాణ్. అలా అయిద్దా?
అలా అవ్వాలంటే ఇంకా బాగా అవ్వాలన్నమాట. ఇంకా ఈవీఎంలు ఇంకా ప్రజెంట్ మొత్తం బయట పడిపోతుంది కదా ఒక్కొక్కటి.
ఆ!
అది అలా జరిగితే అవ్వచ్చు, లేకపోతే అంత సినిమా ఉండదు.
ఉంటదా? ఆ! మరి జగన్ రౌడీ, గూండా, భూతం చేసేస్తాం, భూస్థాపితం చేస్తాం, రాజకీయం చేస్తాం.
ఇవన్నీ పిచ్చి మాటలేబ్బా.
ఆ!
అది ఇవన్నీ పిచ్చి మాటలు.
ఆ!
జగన్ నిజంగా జగన్ గుండా అయితే ఎవరు బతికేవాళ్ళు కాదు, అవునా కదా?
ఆ! అవును. అన్న, మీరు చూస్తున్నారు కానీ అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒక వినాయక చవితి కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేయడాన్ని కూడా ఒక మతానికి ఆపాదిస్తూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకని?
ఇదంతా మీడియా అయిపోయినబ్బా. ఇప్పుడు కావాల్సిందేంటి అసలు? అసలు ప్రజెంట్ మనకు కావాల్సిందేంటి? డబ్బు. అంటే మార్కెట్ నడుస్తుందా లేదా, అందరికీ నిత్యావసరాలు అసలు అందుతున్నాయా లేదా, అది తెలుసుకోవాలి. అది మొత్తం పక్కన పెట్టేసి ఈ మత రాజకీయాలు, ఆడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, అంతేగాని what is effect దాంట్లో ఎవరు రావట్లా.
ఆ! అవును. అవును.